రైతు మిత్రులందరూ నమస్కారం. మీరు చూస్తున్నారు Mana Pantalu channel. ఈరోజు వరిలో వచ్చే తెల్లకంకు లేదా కంకు తెగులు గురించి చూద్దాం. ఈ తెగులు అనేది వరి యొక్క చిరుపట దశలో చిలుకలు అనే కీటకాలు ఆశించడం ద్వారా వస్తుంది. ఈ కీటకాలు మొక్కల యొక్క ఆకులపైన గుడ్లు పెట్టి ఈ గుడ్లు అనేది లార్వాలుగా రూపాంతరం చెందుతాయి. ఈ లార్వాలు అనేది మొక్క యొక్క మెడ భాగంలో కంకిని ఆశించి తినడం ద్వారా పోషక పదార్థాలు కంకి అందకపోవడం, కంకులు ఎండిపోవడం జరుగుతుంది. ఈ విధంగా పంట పొలాల్లో ఎక్కువ తెల్లకంకులనే ఏర్పడతాయి. కంకిని ఈ విధంగా తీసి చూసినట్లయితే మెడభాగం కట్ చేసి ఉంటాయి. కంకి యొక్క లోపల భాగాన్ని తీసి చూసినట్లయితే లోపల పురుగులు ఉంటాయి. దీన్ని నివారించేందుకు మొక్క చిరుపొట్ట దశలో ఉన్నప్పుడే మందులను వాడినట్లయితే ఒక మొక్క నుండి మరొక మొక్కకు ఈ లార్వాలు అనేది ఆశించకుండా చూడవచ్చు. దీని నివారణ కోసం అయితే మనము కోరోజన్, లాంబ్డా, మైగ్రోమర్ వారి సేనాని, సైక్లోనిలిప్రోల్ అనే మందులు వాడుకున్నట్లయితే నివారించుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన channel please like, share and subscribe చేయండి.